గత ప్రభుత్వ హయాంలో నిలిచిపోయిన వ్యవసాయ యాంత్రీకరణ పథకం అమలుకు రేవంత్ రెడ్డి సర్కార్ సన్నద్ధమైంది. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో 104 కోట్ల రూపాయల వ్యయంతో వ్యవసాయ యాంత్రీకరణ అమలు చేయాలని నిర్ణయించింది. నియోజకవర్గాల వారీగా కేటాయింపులకు సన్నాహాలు చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. త్వరలో మహిళా సంఘాలకు 381 డ్రోన్ల పంపిణీ చేయనుండడం విశేషం.
రాష్ట్రంలో 2025-26 ఖరీఫ్ సీజన్ సంబంధించి వ్యవసాయ యాంత్రీకరణ పథకం వెంటనే ప్రారంభించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. క్షేత్రస్థాయిలో రైతులకు ఉపయోగకరమైన డిమాండ్ ఉన్న పరికరాలు, యంత్రాలు గుర్తించడం ద్వారా రాయితీపై రైతులకు అందించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా వ్యవసాయ పనిముట్లు, యంత్రాల కేటాయింపులు జరిపి సరఫరా చేయాలని ఆదేశించారు. ఈ పథకంలో సన్న, చిన్నకారు రైతులు, మహిళా రైతులకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వం నమో డ్రోన్ దీదీ కింద సరఫరా అయ్యే 381 డ్రోన్లు స్వయం సహాయ మహిళా సంఘాలకు అందించాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఈ వానాకాలం సీజన్ సంబంధించి నెలవారీగా కేంద్రం కేటాయించిన రసాయన ఎరువులు, రాష్ట్రానికి సరఫరా అయిన ఎరువుల వివరాలు అధికారులు తెలియజేయగా కేంద్ర ప్రభుత్వ విభాగాలతో నిత్యం సంప్రదింపులు జరుపుకుంటూ రాష్ట్రానికి కేటాయించిన ఎరువులు సకాలంలో వచ్చేలా కృషి చేయాలని సూచించారు. ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్న సాంకేతికత, ప్రత్యేకించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వృద్ధి దృష్ట్యా వ్యవసాయ రంగాన్ని ఆధునీకరించేందుకు ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా అడుగులు వేస్తోంది. సచివాలయంలో నెదర్లాండ్స్కు చెందిన ARIQT సంస్థ ప్రతినిధులతో మంత్రి తుమ్మల సమావేశమయ్యారు. తమ సంస్థ ద్వారా రైతులకు ఒకేసారి సమాచారం అందించడం, రైతుల ఫిర్యాదులకు AI ఆధారంగా తక్షణ సూచనలు ఇవ్వడం వంటి సౌకర్యాలు కల్పించగలమని కంపెనీ ప్రతినిధులు అన్నారు. పంటలపై వచ్చే చీడపీడలు మొబైల్ ఫోన్ కెమెరా ద్వారా స్కాన్ చేసి గుర్తించే టెక్నాలజీ ప్రభుత్వ భాగస్వామ్యంగా తీసుకురావడానికి ఆసక్తి వ్యక్తం చేశారు. ప్రతినిధుల సూచనలు పరిశీలిస్తాం. సాంకేతికత మొదటగా వెరిఫై చేసి ఏ ఏ పథకాల్లో సమర్థవంతంగా వినియోగించవచ్చో అధ్యయనం చెయ్యాలని మంత్రి తుమ్మల సూచించారు.